అందరికీ నమస్కారం. సహజంగా రాజకీయాల్లో ప్రముఖమైన మాటలు అనేటివి ఇంపాక్ట్ని కలిగిస్తాయి. అలాగే ఎదుటి వ్యక్తుల్ని మాటలతోన గారడీ చేస్తే తప్ప ఈ గెలవడం కూడా కష్టం. అలాంటిదే మంత్రాలయం నియోజకవర్గంలోన దిశ దశ లేని విధంగా ప్రస్తుతం టీడీపీ అభ్యర్థి అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎలాంటి అజెండా లేకోకుండా పార్టీ ప్రచారానికి వెళ్తున్నారని ప్రజల్లోన తీవ్ర విమర్శ, తీవ్ర చర్చ అయితే ఉంది. ఎందుకంటే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అది ఇస్తారు, చంద్రబాబు నాయుడు గారు ఇది చేస్తారు, చంద్రబాబు నాయుడు గారు ఏమో చేస్తారని చెప్పుకుంటున్నారు తప్ప గవర్నమెంట్ వస్తే ఇక్కడ మంత్రాలయం నియోజకవర్గం చెందిన ప్రజలకు మీరేమి చేస్తారు అన్న ఒక విషయాన్ని పూర్తిగా చెప్పలేకపోతున్నాడు. ఒక రాజకీయ నాయకుడు ఏదైనా పొలిటికల్గా ముందుకెళ్తున్నప్పుడు అజెండా అనేది ముఖ్యం. మనం ఏదైతే ఒక ప్లాట్ఫామ్ మీద ఉన్నామో ఆ ప్లాట్ఫామ్లోన ప్రజలకు ఏం చేస్తాం, ప్రజలకు ఏం కావాలి, మన నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, మన నియోజకవర్గానికి ఏం తెస్తే బాగుంటుంది, నేనేం చేస్తాను అన్న అజెండా అనేది ప్రస్తుతం టీడీపీ అభ్యర్థికి అయితే లేకుండా పోయిందని నియోజకవర్గంలో చర్చ జరుగుతుంది. సరే, పార్టీ అనేది కొన్ని మేనిఫెస్టో అనేది రిలీజ్ చేస్తుంది. ఆ మేనిఫెస్టో అనేది ప్రభుత్వం పార్టీ చూసుకుంటుంది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు వాటిని అమలు చేస్తారు. ఇది రాజకీయంగా సరే, ఇది ప్రతి ఒక్కరు లబ్ధిదారులకి, అర్హులైన వాళ్ళకి ఈ పథకాలు అనేటివి అందుతాయి. ఇది కామన్, దీంట్లో ఎటువంటి మార్పు లేదు. సరే, రెండో విషయానికి వస్తే, ఒకవేళ మంత్రాలయం నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యేగా గెలిస్తే మీరు మంత్రాలయం నియోజకవర్గానికి ఏం చేస్తారు? మంత్రాలయం నియోజకవర్గంలోన ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, మంత్రాలయం నియోజకవర్గంలోన ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి అన్ని ఒక్కసారి మంత్రాలయం నియోజకవర్గం గురించి పట్టు సాధించారా? ముందు నుంచి బీసీలు బీసీలు అంటున్నారు కదా, సరే, ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మీరు బీసీలకు ఏం చేస్తారు? బీసీ సామాజిక వర్గాన్ని ఎలా రాజకీయంగా ఆర్థికంగా ఎదగనిస్తారు? అది కూడా అజెండా అనేది ఒకటి ఉండాలి కదా. తర్వాత వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతం మీరు ఎన్నికల ప్రచారంలోన ఇన్ని గ్రామాలు తిరిగారు కదా, ఇన్ని గ్రామాలు తిరిగిన తర్వాత ఆ గ్రామంలోన స్థానిక పరిస్థితులు పూర్తికి ఇప్పటికే మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఎలాంటి సమస్యలు ఉన్నాయి నియోజకవర్గ పరిధిలోన, పీపుల్స్ ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, వాటిని కట్టడి చేయడం ఎలా అన్న ఒక పాయింట్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో పూర్తిగా రాఘవేందర్ రెడ్డి ఫెయిల్ అయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒక నాయకుడు తమ అజెండాని ప్రజల్లోకి తీసుకెళ్లి ఆ అజెండా పూర్తిగా ప్రజలకు విశ్లేషించి నేను అధికారంలోకి వస్తే ఇది చేస్తాను, ప్రజలకు ఇలాంటి మెరుగైన సేవ అందిస్తాను, గతంలో ఇది లేదు, ఇది ఇప్పుడు తీసుకొస్తాను, గతంలో దానికంటే మెరుగైన పరిపాలన అందిస్తాను అన్న విధంగా ఒక అజెండా, ఒక ప్రణాళిక అన్నది ఒక మేనిఫెస్టో మాదిరిగా ఆయనంటూ ఒక ఏర్పాటు చేసుకొని ప్రజల దగ్గరకు వెళ్ళి ఓటు అడిగితే అప్పుడు ఓటేసే అవకాశం క్షుణ్ణంగా కనిపిస్తుంది. ఎలాంటి అజెండా లేకోకుండా ముందుకు వెళ్తే రాబోయే ఎన్నికల్లోన పూర్తిగా నష్టపోయే అవకాశం ఉంది.